ప్రముఖ పారిశ్రామికవేత్త, రామోజీ ఫిలిం సిటీ నిర్మాత, ఈనాడు పత్రికా వ్యవస్థాపకులు, ఈటీవీ ఛానల్స్ అధినేత రామోజీరావు మృతి పట్ల ప్రకాశం జిల్లా పొదిలిలో విలేకరుల ఆధ్వర్యంలో పొదిలి తాలూకా పెన్షనర్ల భవనంలో సంతాపం వ్యక్తం చేశారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఆయన మృతి పట్ల 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ప్రజాశక్తి పత్రిక విలేకరి వెంకటేశ్వరరెడ్డి, సాక్షి పత్రికా విలేకరి వెంకటేశ్వరరెడ్డి, కొనకనమిట్ల మండలం ప్రజాశక్తి విలేకరి బాలనర్సయ్య, పొదిలి ఈనాడు పత్రికా విలేకరి బాజీ మాట్లాడుతూ రామోజీరావు మీడియా రంగంలో, సమాజంలో చేసిన పలు సేవలను కొనియాడారు. రామోజీరావు ఎంతోమందికి ఉపాధి కల్పించారని, పత్రికా రంగంలో ఆయన ఒక విప్లవం తీసుకొచ్చారని అన్నారు. ఈనాడు పత్రికా విలేకరి బాజీ మాట్లాడుతూ ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యారు. తన జీవితంలో ఎంతో మంచి గుర్తింపు రావడానికి, సమాజంలో గౌరవంగా బ్రతకడానికి దారి చూపిన మహానుభావులు, మార్గదర్శి రామోజీరావని, అలాంటి మహోన్నతమైన వ్యక్తి మరణం తీవ్రంగా కలిచివేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు పలువురు పాల్గొని సంతాపం తెలిపారు.
స్థాయి అధికారి వరకు పేపర్ని చదివించగలగడమే మన నైపుణ్యం, మన టాలెంట్ ఆడే క్రియ. ఆ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు పేపర్ చదివించగలిగినప్పుడే మనం మన యొక్క ప్రతిభ అనేది తెలుస్తుంది. వార్తల్ని ఒక సృజనాత్మకంగా తీర్చిదిద్దడంలోనూ సమాజానికి ఏం అవసరమో వాటిని సమాజానికి అందించినప్పుడే పత్రికల్ని ప్రజలు ఆదరిస్తారనేది పెద్దలు ఎప్పుడు మాకు చెప్తుండేవాళ్ళు. అయ్యే మాకు స్ఫూర్తిదాయకం. ఒక మండల గ్రామ స్థాయి విలేకరిగా పనిచేసినప్పటికీ ఆయన సంస్థలో పనిచేయటం చాలా అదృష్టంగా భావిస్తూ ఈరోజు ఆయన లేకపోవటం ఒక ఈనాడు సంస్థకే తీరని లోటు. అలాగే వ్యక్తిగతంగా నాకు కూడా నా మనసుకు నచ్చిన వ్యక్తి కాబట్టి డబ్బుతో సంబంధం లేకుండా సంస్థలో ఇన్ని రోజులు కొనసాగగలిగాను. రామోజీరావుకి తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అభిమానులందరూ.